హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా వ్యూస్ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటూ నాలో 1000 ఏనుగుల బలాన్ని, సర్వశక్తులను ధారపోసిన మా గురువులకి, మా గురువు పరంపరకి, ప్రకృతి పంచభూతాలకు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నన్ను మోస్తున్న నా తల్లి భూమాతకు, నాకు సంపదనిస్తున్న చల్లటి గాలిని, అద్భుతమైన ఆక్సిజన్ అందిస్తున్న నా తల్లి ప్రకృతి మాతకి, డబ్బు సంపద ఐశ్వర్యానికి చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నేను గత జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక, నేను గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను నేను మనసు పూర్తిగా శతకోటి కోటి క్షమాపణలు కోరుకుంటున్నాను. ఈ సృష్టిలో నాకు ఎవ్వరూ శత్రువు లేరండి, అందరూ నాకు ఆత్మమిత్రులే, ఆత్మ బంధువులే. ఎందుకంటే నేను చెప్తా ఉంటాను, అందనిది ఆకాశం, ఆగనిది కాలం, తిరిగి రానిది జీవితం. ఏదైనా నువ్వు పుట్టటం ఎక్కడైనా ఎలా అయినా పుట్టొచ్చు, కానీ నీ జీవితం చరిత్రలో అద్భుతమైన శిలాపలక మీద చరిత్రలో నీ పేరు నిలిచిపోవాలి మిత్రమా. అది జీవితం. అందుకనే మనం పుట్టాం. మనిషి జన్మ చాలా చాలా గొప్పది. కాబట్టి ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎందుకంటే మీరు నాకు కామెంట్స్ కానీ ఇది పెడతా ఉంటే ఇంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అని నాకు ఒక అవగాహన కోసం నేను ఇంకా అద్భుతమైన డెప్త్గా అద్భుతమైన పరిహారం ఇస్తాను, సబ్జెక్టు క్లాస్ కూడా ఇస్తాను. ఎందుకంటే మా ఇద్దరు గురువర్యులు లేరండి, స్వర్గస్థులు అయిపోయారు. విశ్వపుత్రులు విశ్వం కాడికి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు కూడా. కాబట్టి ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను 10 మంది గురువుల దగ్గర ఒకటి ఇద్దరు, ఒకరు ఇద్దరు కాదండి, నాకు 10 మంది గురువులు చాలా చాలా. కాలభైరవుడు, కర్కోటక గుడు అంటే సుభాష్ పత్రిజీ గారు, కాలభైరవుడు అఘోర గురువు అనమాట. కాలభైరవుడు కాశీలో ఉంటారండి. చెప్పుకుంటూ పోతే చాలామంది గురువుల పేరు పెట్టకూడదని చెప్పారు. కాబట్టి వాళ్ళు మరి మీరు కూడా వెళ్ళాలని అనుకుంటారు కాబట్టి ఆయన అలా ఉండరు. ఏదో నా టైం బాగుండి ఆయన కలిశాడు, గురుపదేశం చేశారండి. మంత్రతంత్ర యంత్రాలను నేను అధిష్టం చేసి ఉన్నాను. ఈ lawof attraction అనే కాదు, ఇంకా అద్భుతమైన శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది. నేను చాలా ఈజీగా విశ్వంతో కనెక్ట్ చేసేస్తాను, చాలా ఈజీగా డబ్బు సంపద ఐశ్వర్యంతో విశ్వంతో కనెక్ట్ చేస్తాను. 25 సంవత్సరాలు కఠోర దీక్ష శివ ధ్యానం చేసి ఉన్నాను. శివుడి యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఉన్నాను. మా గురువుల ద్వారా నేను పంచముఖి రుద్రాక్ష ధారణ చేసి ఉన్నాను.
ఇంకా చెప్పుకుంటూ పోతే మీకు ఏ సమస్య ఉన్నా మేము గురువులు అవుతాము, మేము మాస్టర్లు అవుతాము అనుకున్న వాళ్ళు, మీకు సరైన గురువులు లభించట్లేదు, మాకు సరైన గురువు లేరు అనుకున్న వాళ్ళు నా కాడికి రావచ్చు. మేము కూడా గురువులు అవుతాము, మాస్టర్లు అవుతాము, మేము కూడా నేర్చుకొని మేము కూడా గొప్ప స్థితిలో ఉండాలనుకుంటున్నాము. మాకు బ్లాక్ మ్యాజిక్ ఎవడో ఏదో చేశాడు, ఎవడో ఏదో చేతబడి చేశారు, ఏదో మా ఇంట్లో ఒంట్లో కొద్దిగా బాగోట్లేదు, మా ఇంట్లో ఆత్మలు తిరుగుతున్నాయి, మాకు ధన సంపద కనిపిస్తుంది, నిధి నిక్షేపాలు అని అనుకున్న వాళ్ళు, మాకు ఎవరో ఏదో చేశారనుకున్న వాళ్ళు, లేకపోతే వశీకరణ చేసి ఉన్నారు, లేకపోతే మాకు ఎవరో నాకు మొన్న ఫోన్ చేసి ఏడుస్తుండే ఒక మిత్రుడు, నాకు ఏదో మందు వేశారు. ఏం మందు వేస్తారండి నాకు అర్థం కాదు. సరే, ఒకవేళ వేసినా కానీ అలాంటివి కూడా నేను క్లియర్ చేస్తాను. మీకు పట్టిన దరిద్రాన్ని నా కళ్ళలో చూడండి మిత్రమా, మీకు పట్టిన దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరుముతాను. మీ ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. ఎస్, ఎందుకంటే మనం విశ్వంతో, ప్రకృతి, పంచభూతాలతో, సోల్తో కనెక్ట్ అయినప్పుడు ఇలాంటి గాలి ధూళి ధూళి ఏమి మనం ఏం చేయదు, మన ఆచూకీ కూడా రాదు. అంతా ఎటు చూసినా 50-100 అడుగుల ఫీటు దూరంలో మన ఆరాశక్తి తిరుగుతూనే ఉంటుంది. మనల్ని కొడదాము ఏదైనా చేద్దామనుకున్న వాడు 100 అడుగుల దూరం నుంచి అక్కడి నుంచే కింద పడేసి వచ్చి కాళ్ళ మీద పడిపోతారు మిత్రమా. ఇది నిజం. ఎందుకంటే అంత అద్భుతమైన ఆరాశక్తి ఉంటుంది. ఈశా అసూయ దేశం ఉన్నవాడు దూరం నుంచి అంటారు, దగ్గరకు వచ్చి వాడిలో ఉన్న ఆత్మ, అరే వాడు మామూలుడు కాదురా, వాడు ప్రకృతి పంచభూతాలతో విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాడు, అతన్ని ఏదైనా చెయ్యాలి అనుకుంటే ముందుగానే నీకు ఆ విశ్వము, నీలో ఉన్న ఆత్మశక్తి విసిరి కొడితే ఈ ప్రపంచంలో నుంచి, ఈ భూమండలంలో నుంచి దూరంగా పడేస్తాడు వాడు. నేను కాదు, నాలో ఉన్న ఆ శక్తి సామర్థ్యాలు దగ్గరికి కూడా రానివ్వదు. ఇది నిజమండి. ఎందుకంటే గురువులంటేనే ఒక అద్భుతం, ఒక అద్భుతమైన వెలుగు వైపు, దారి వైపు, గొప్ప గొప్ప పరిస్థితి నుంచి, అంటే నీకున్న కష్టాలు సుఖాల నుంచి గొప్ప దారిలోకి తీసుకెళ్లేవాడు గురువు కనుక గురువులని విమర్శించొద్దు, గురువులని చులకనగా చూడొద్దు. గురువులు ధ్యానం చేసి అద్భుతాలను సాధించున్నారు కనుక గురువుల మీద ఈశాసూయ దేశం పడితే నీకు నిద్ర పట్టదు, టెన్షన్ పడ, అయ్యే నీకు అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. నేను నిజం చెప్తాను, ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఇదే చెప్పా, ఈయన గురువు ఏంటి, ఎందు పని పాట లేకుండా చెట్ల కింద కూర్చొని ధ్యానం అలా అనుకునేవాడిని. ఇప్పుడు కాదు, 30 సంవత్సరాల క్రితం మాట. కానీ అది ఇంత అద్భుతం, నన్నే ఒక అద్భుతమైన శక్తిగా, నన్నే ఒక అద్భుతమైన గురువుగా మారిపోతానన్న సంగతి నాకు నిజంగా కల్లో కూడా ఊహించలేదండి. కాబట్టి నేను ఒక్కసారి చెప్తున్నాను, ఒక్కసారి ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ క్లాస్కు రండి. పండగ తర్వాత హ్యాపీగా ఆనందంగా పండగ చేసుకోండి. తర్వాత మీకు 3 కానీ 4వ తారీఖు కానీ ఎప్పుడైనా నేను ఖచ్చితంగా ఉంటాను. కాబట్టి ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఫోన్ కూడా చేయండి. ఏ డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయండి. డైరెక్ట్ నా నెంబర్ ఇచ్చున్నాను. చాలా మంది అంటున్నారు, గురుగారు మీ పేరు చెప్పి, నేను vishwamoneybalaji గురుగారు అని చెప్పి నీ పేరు చెప్పి నాకు క్లాస్ చెప్తానని చెప్పేసి అంటున్నారని. అలాంటి ఫేక్ వీడియోలు వినొద్దు. అలాంటి మోసగాళ్ళు కూడా ఉంటారు. డైరెక్ట్గా అవసరమైతే నా గొంతును గుర్తుపట్టండి. నా నెంబర్ అదే నెంబర్, వేరే నెంబర్ ఫోన్ చేయొద్దు. అదే 8539010744853 అండి నా నెంబరు. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి ఇదే నెంబర్ ఉంది. కాబట్టి అనవసరంగా వేరే వాళ్ళ క్లాసులు విని మీరు మోసపోవద్దు. వాడు చాలా డబ్బులు అడుగుతున్నాడంటే వాడు నిజమైన గురువు కాదని గ్రహించండి. కాబట్టి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఈ పరిహారం, ఇది కూడా పండగలో చేయాల్సిందే. ఇంతకుముందు వీడియోలో కూడా ఒక అద్భుతమైన అదృష్టలక్ష్మి పరిహారం చెప్తున్నాను. ఈరోజు దుర్గామాత అంటే ఈ వీడియోలో దుర్గామాత భక్తులు ఉంటారు, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, ఆత్మలు ఉన్నాయి, అందరూ ఉన్నారండి. సనాతన ధర్మంలో పెద్ద పెద్ద గుడులు, గోపురాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం నుంచే అన్నీ ఉన్నాయి. దేవుడు అంటే దేహమే ఒక దేవాలయము, లోపలున్న ఆత్మయే పరమాత్మ. ఎందుకంటే నేను శివ ధ్యానం చేస్తాను కనుక అన్ని శక్తి సామర్థ్యాల గురించి, మంత్రతంత్రాల గురించి, యంత్రాల గురించి తెలుసు. అవి చాలా బాగున్నాయి. ఒక మంచి ఉందంటే చెడు ఉంది. ఏంటి అన్నీ ఉన్నాయి. గాలి అంటే పంచభూతాలు కూడా మనలోనే ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి దసరా పండగ రోజు ఈ పరిహారాన్ని పాటించండి. దసరా పండగ రోజు స్టార్ట్ చేయండి. ఇది 9 రోజులు చేయాల్సిన పరిహారం అండి. 9 రోజులు నిష్టగా పవిత్రంగా మిమ్మల్ని మీరు నమ్మి చేయండి. దుర్గాదేవి తెలుసు కదా, సింహం మీద ఉంటుంది. దుర్గామాత యొక్క అద్భుతమైన అద్భుతమైన మంత్రం అండి. యక్షిణీ మంత్రం లాగా పనిచేస్తుంది. ఓం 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 అనే మంత్రాన్ని 9 సార్లు రాసుకోండి. ఎన్నిసార్లు? 9. హ్రైం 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 అనే మంత్రాన్ని కూడా 9 సార్లు రాసుకోండి, బీజాక్షరాలు. హ్రీం హ్రీం అనే మంత్రాన్ని కూడా 9 సార్లు, బీజాక్షరం 9 9 సార్లు. కన్ఫ్యూజ్ కావద్దు, ఇది చాలా యక్షిణీ మంత్రం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది సుమా. తెలియకపోతే ఇక్కడికి రండి, గురుపదేశం చేస్తాను. ధైర్యం ఉన్నోళ్ళు, ఆత్మవిశ్వాసం ఉన్నోళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని ప్రయోగంలో పెట్టండి. ఇప్పటి వరకు ఏ గురువు చెప్పని అద్భుతమైన యక్షిణి మంత్రము, ఆకర్షణ మంత్రం అండి, చాలా పవర్ఫుల్. ఓం అనే పదాన్ని, ఓం అనే బీజాక్షరాన్ని 9 సార్లు రాసుకోండి. రెండో లైన్లో హ్రైం అనే బీజాక్షరాన్ని 9 సార్లు రాసుకోండి. హ్రీం అనే బీజాక్షరాన్ని కూడా 9 సార్లు రాసుకోండి. క్లీం అని రాసి దుర్గామాతాయే, కాలభైరవుని అనకూడదు, దుర్గామాతాయే కురు కురు స్వాహ. అష్టైశ్వర్యము, సంపూర్ణ ఆరోగ్యము కురు కురు స్వాహ. Thank you. అంతకు మించి యక్షని మంత్రాలు బయట చెప్పరాదు, ఎందుకంటే మీరే ఇబ్బంది పడతారని. ఈ మంత్రాన్ని దసరా పండగ రోజు నుంచి 9 రోజులు నిష్టగా ఈ మంత్రాన్ని 108 సార్లు జపించగలిగితే ఆ కాళికామాత కానీ దుర్గామాత డైరెక్ట్గా నీకొచ్చి గురుపదేశం చేస్తుంది. ఇది నిజం. డైరెక్ట్గా నీతో మాట్లాడేస్తుందండి. అరే పనికి మాలినోడా, సరిగ్గా మంత్ర ఉపదేశం చెయ్యి, మంత్రాన్ని పాటించరా. ఒకరోజు 2 రోజులు చేసి ఆపేసామనుకో నిద్ర పట్టనివ్వదు, మంచం నుంచి కింద పడేస్తుంది. నిజం, జోక్ కాదు, సీరియస్. ఎందుకంటే ఇంత బీజాక్షరానికి ఇంత అద్భుతమైన ఆరాశక్తి, అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మేము నేర్చుకుంటాము, మాకన్నీ గురుపదేశం కావాలి, మేము కూడా అన్ని రకాల విద్యలు నేర్చుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రం ఒక్కసారి క్లాస్కి రండి, నేను గురుపదేశం చేస్తాను. రుద్రాక్ష ధారణ, శ్రీచక్ర యంత్రం కానీ, ఆకర్షణ యంత్రం కానీ, మీ ఇంట్లో కానీ ఏదైనా ఉంది అంటే నేను డైరెక్ట్గా ఇంటికి వచ్చి కూడా బాగా చేసిపోతాను. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you. Like, subscribe, share, phone కూడా చేయండి. Thank you, thank you so much.